హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ తీసుకుంటారా లేరా, మీ పర్సన్తో మీకు రీయూనియన్ ఉందా లేదా అనేది చూద్దాము. ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, extra relations, lovers అందరికీ వర్తిస్తుంది. మీ పర్సన్ను మీరు సెపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, సో అందరూ చూడొచ్చు. మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్. సో మీ ఎనర్జీ కూడా చెక్ చేస్తాను. మీ పర్సన్ కొంతవరకు వాళ్ళ తప్పేంటో వాళ్ళు తెలుసుకునే ప్రాసెస్లో ఉన్నారండి. బేసిక్గా వాళ్ళకి చాలా ఈగో యాటిట్యూడ్ చాలా ఎక్కువ. సో దానివల్ల ఏంటంటే ఈ పర్సన్ తొందరగా దిగరనమాట. తొందరగా అంటే బెట్టు చేస్తుంటారు కదా, సో తొందరగా ఏంటంటే ఒక అగ్రికి అగ్రికి రారు, తొందరగా దిగి రాలేరు అనమాట, లేట్ చేస్తూ ఉంటారు. చాలా ఈగో ఈగోయిస్ట్ పర్సన్. బట్ హానెస్ట్గా అయితే ఉన్నారు మీ విషయంలో. వాళ్ళ మిస్టేక్ ఏదైనా చేసుంటే వాళ్ళ మిస్టేక్ని వాళ్ళు తెలుసుకున్నారు. అండ్ మీరు ఒకవేళ ఏదైనా మిస్టేక్ చేసుంటే కనుక మీరు ఏ సిచ్యువేషన్లో అలా చేయాల్సి ఉందో అనేది కూడా తెలుసుకున్నారు. ఈ పర్సన్కి మీరు, ఈ పర్సన్ మీ మీకు కొంతమందికి ఇది పెళ్లి చూపులు, ఎంగేజ్మెంట్ వరకు కూడా వెళ్ళి వెళ్ళింది. రీసెంట్గా మ్యారేజ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఫిజికల్ కనెక్షన్ కూడా ఉంది. ఒకే ఆఫీస్లో వర్క్ చేసే వాళ్ళు ఫ్రెండ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. సో ఈ పర్సన్కి ఏంటంటే హ్యాపీనెస్, ఆ హ్యాపీనెస్ అనేది మీ దగ్గరే ఉంది. సో అందుకే వాళ్ళు ఆ ఎంజాయ్మెంటు, ఫిజికల్గా, ఎమోషనల్గా, ఒక మనస్సు ప్రశాంతంగా మీ దగ్గర ఉంటే మనసు చాలా ప్రశాంతంగా హ్యాపీగా ఉంటుంది. అదే వేలో ఫిజికల్గా కూడా వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది మీతో ఉంటే. సో that's why అందుకే వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి మీ గురించి ఆలోచిస్తున్నారు. బట్ మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీ దగ్గర ఉంటే వాళ్ళకి ఫిజికల్గా కానీ పీస్ఫుల్గా కానీ ఉంటుంది, ఫిజికల్గా పీస్ఫుల్గా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది వాళ్ళకి. బట్ ఎందుకు రావట్లేదు అంటే ఒకటి ఈగో, నా మాటే నెగ్గాలి అనే ఈగో, యాటిట్యూడ్ అడ్డొస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే సొసైటీ అడ్డొచ్చి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే మీరు ఏదైనా మిస్టేక్ చేస్తే దాన్ని వాళ్ళు తీసుకోలేకపోతున్నారు, క్షమించలేకపోతున్నారు. ఇంకోటి వాళ్ళు ఏదైనా మిస్టేక్ చేస్తే రాలేకపోతున్నారు. మీ ప మీ సిచ్యువేషన్లో ఇంకెవరైనా అడ్డుగా ఉండి ఉండొచ్చు, ఫ్యామిలీ ఆర్ థర్డ్ పార్టీ. ఇట్లా మీ పర్సన్కి ఏంటంటే మీ దగ్గరికి రావడానికి కొన్ని భయాలు, మీతో ఉంటే ఇలానే గొడవలు అవుతాయేమో, మీతో ఉంటే నేను ఇలా ఫేస్ చేయాల్సి వస్తుందేమో. ఫర్దర్గా ఈ పర్సన్కి ఏంటంటే మీ దగ్గరికి రావడానికి కొన్ని భయాలు అయితే ఉన్నాయి. సో దానివల్ల ఏంటంటే ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారు. మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ టెంపరీగానే మీకు దూరంగా ఉన్నారు, not permanent. So ఇప్పుడు వాళ్ళు ఏదైతే మీకు దూరంగా ఉన్నారో వాళ్ళు మళ్ళీ రావాలనే మనసులో అనుకున్నారండి, అనుకుంటున్నారు కూడా, ఓకేనా. కాకపోతే మీకు చెప్పి ఉండరు వీళ్ళు మళ్ళీ వస్తాను ఇలా ఏం చెప్పరు, సడన్గా అనేది వస్తారు. ఎందుకంటే వాళ్ళకి రావాలని అయితే ఉంది మీ దగ్గరికి. ప్రస్తుతానికి ఏంటంటే ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని వాళ్ళ మనసు లాగుతుంది, మీ రిలేషన్ని సక్సెస్ చేయాలని వాళ్ళకి అనిపిస్తుంది. బట్ వాళ్ళు ఎందుకు ఆగుతున్నారు అంటే వాళ్ళకి ఏవో కొన్ని ఆపుతున్నాయి. And third party also family కానీ, ఇలా మీ మధ్య జరిగిన గొడవలు కానీ, మీ దగ్గరకు వస్తే ఏవైనా కొన్ని ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందుల వల్ల కానీ ప్రస్తుతానికి ఆ పర్సన్ తనను తాను సేవ్ చేసుకున్నాడు, తన ఎమోషన్ని కంట్రోల్ చేసుకున్నాడు, బ్యాలెన్స్ చేసుకున్నాడు. మీ దగ్గరకు వస్తే తనని ఎవరైనా ఏదైనా అంటారేమో ఇలాంటివి, లేకపోతే మళ్ళీ మీతో గొడవ పడాల్సి వస్తుంది, మళ్ళీ ఇదే ట్రీట్ చేయాల్సి వస్తుంది అనేసి కొన్ని కారణాల వల్ల ఈ పర్సన్ ఏంటంటే మీకు దూరంగా ఉంటున్నారు. బట్ మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే ఉంది. కానీ ఎంతో కాలం దూరంగా అయితే వీళ్ళు ఉండలేరు. ఎందుకంటే వాళ్ళకి మీ మీద ప్రేమ అనేది, ఇంట్రెస్ట్, ఇష్టం అనేది ఉంది మీ మీద. సో దానివల్ల ఏంటంటే వాళ్ళ కంఫర్ట్ జోన్ వాళ్ళు వదిలేసి డెఫినెట్గా మీ దగ్గరికి అయితే వస్తారు. అది వచ్చే సందర్భం కొంచెం లేట్ అవ్వచ్చు. ప్రస్తుతానికైతే వాళ్ళు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అనమాట. అటు ఫ్యామిలీని మిమ్మల్ని నొప్పించకుండా, అటు థర్డ్ పార్టీని మిమ్మల్ని నొప్పించకుండా ఇట్లా సేఫ్ గేమ్ అనేది ఆడుతున్నారు. వాళ్ళు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. మీకు వాళ్ళకి మధ్య గొడవలు అయితే కనుక ఇట్లా కొంత వాళ్ళు ఏంటంటే రావాలనున్న ఆగుతున్నారు. బట్ వాళ్ళకి రావాలని ఉందండి, డెఫినెట్గా వస్తారు, రావాలనే వాళ్ళు డిసైడ్ అయ్యారు. వాళ్ళు ఎందుకు రావాలనుకుంటున్నారంటే ఒకటి ఫిజికల్, రెండు ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది మీ దగ్గర ఉంటుంది. ఇది టూ టైమ్స్ వచ్చింది. మీ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి అన్ని కంఫర్ట్స్ దొరుకుతున్నాయి. కొంతమందికి మనీ కూడా మీరు మీ పర్సన్కి మనీ మనీ పరంగా కూడా మీ పర్సన్కి మీరు హెల్ప్ చేశారు. కొంతమంది అయితే రీసెంట్గా చేసి ఉండొచ్చు, పాస్ట్లో చేసి ఉండొచ్చు. మీ పర్సన్కి మీరు ఎందుకు కావాలి అంటే మెయిన్ రీజన్స్ ఫిజికల్, మీ దగ్గర ఉంటే వాళ్ళకు ఒక హ్యాపీనెస్, ఒక కంఫర్టబుల్, అంటే వాళ్ళకి ఏం కావాలో అవి మీరు ఇవ్వడము, మనీ కూడా ఇవ్వడము, వాళ్ళని బాగా చూసుకోవడము, ప్రేమగా చూసుకోవడము, వాళ్ళకి ఏం కావాలో అవి ఇవ్వడము, వాళ్ళకి హ్యాపీని హ్యాపీగా ఉంటుంది మీ దగ్గర ఉంటే. ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఏం చేసినా మీరు క్షమిస్తున్నారు వాళ్ళని. సో దాని ఏంటంటే మళ్ళీ మీరు వచ్చినా మీరు క్షమిస్తుంటారని వాళ్ళకి తెలుసు. సో వాళ్ళు నిద్రపోయే ముందు మీ గురించి అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారు. మీ మధ్య జరిగిన గొడవలు కొంతమంది ఇన్వాల్వ్మెంట్ అయితే కనిపిస్తుందండి ఇక్కడ మీ పర్సన్ మీకు విషయంలో కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది.
ఈ పర్సన్కి, మీ పర్సన్కి కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది ఏంటంటే ఫ్యామిలీ గురించి మిమ్మల్ని వదిలేసే వదిలేసుకున్నారు. ఫ్యామిలీ గురించి థర్డ్ పార్టీ విషయంలో వాళ్ళు ఎటు తేల్చుకోలేక మిమ్మల్ని అయితే వదిలేసినట్టుగా ఉన్నారు. అంటే ఏంటి, సడన్గా స్టక్ అయిపోయారు, ఇంకా ఏం చేయలేక స్టక్ అయిపోయారు. సో మిమ్మల్ని హర్ట్ చేశారండి ఈ పర్సన్. కొంతమంది అయితే డైరెక్ట్గా మీతో చెప్పి ఉండొచ్చు, నేను నీతో ఉండను, నువ్వు నాకు అవసరం లేదు అని కొంతమంది అయితే డైరెక్ట్గా చెప్పి ఉండొచ్చు. అంటే బ్రేకప్. అన్మ్యారీడ్ వాళ్ళైతే నేను ఇంక నేను మ్యారేజ్ చేసుకోను, మా ఫ్యామిలీ చెప్పిందే చేసుకుంటాను, మా ఫ్యామిలీ నేను ఎదిరించలేను అని. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే థర్డ్ పార్టీ సైడ్ వెళ్ళిపోయి ఉంటారు. మ్యారీడ్ వాళ్ళైనా సరే ఎవరో ఒక ఎఫైర్ ఉంటారు కదా, అట్లా వెళ్ళిపోయి ఉండొచ్చు. సో ఇక్కడైతే మమ్మల్ని ఘోరంగా హర్ట్ చేశారు. కొంతమంది మీ ఇద్దరు ఎవరు లేరు అనుకుంటే కనుక మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవలు మీరేమన్నా మీ పర్సన్ని మాటలు అంటే వాళ్ళు హర్ట్ అయ్యారు, లేదా మిమ్మల్ని కూడా హర్ట్ చేశారు. కొన్ని మాటలు అయితే అనుకున్నారు, ఒకరిని ఒకరు హర్ట్ అయితే చేసుకున్నారండి ఇక్కడ. సో మీ పర్సన్ అయితే టోటల్గా మిమ్మల్ని హర్ట్ చేసి అయితే వెళ్ళారు. ప్రస్తుతానికి వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా హెల్త్ పరంగా, మనీ పరంగా అంతగా కొంతమందికి బాగోలేదు. బట్ అందుకే మళ్ళీ మీ దగ్గరికి రావాలని చూస్తున్నారు. ఏదో ఈగోతో, అహంకారంతో, యాటిట్యూడ్తో మీ పర్సన్ వెళ్ళిపోయారు. కానీ వాళ్ళకి ఏంటంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీకు మీకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయాలి, మళ్ళీ మీకు రీకనెక్ట్ అవ్వాలి, రొమాంటిక్ న్యూ బిగినింగ్ మీతో చేయాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఏంటంటే కొన్ని ఆశల వల్ల వెళ్ళిపోయి ఉండొచ్చండి. అంటే వేరే వాటికి అట్రాక్ట్ అయ్యి కొంతమంది ఏంటంటే ఒకరు ఉండగానే ఆప్షన్స్ వైపు వెళ్తూ ఉంటారు, అట్లా కొంతమంది వెళ్ళుండొచ్చు. కొంతమంది ఫ్యామిలీ గురించి వెళ్ళిపోయి, కొంతమంది థర్డ్ పార్టీ గురించి, కొంతమంది ఏవో ఆశల కొద్దీ ఈ పర్సన్ ఏంటంటే ఏదో సంథింగ్ దాన్ని బట్టి వెళ్ళిపోయారు, ఈగోతో, యాటిట్యూడ్తో, ఆ కొన్ని విషయాలు బట్టి వెళ్ళిపోయారు. కానీ బట్ ఈ పర్సన్ ఏంటంటే మళ్ళీ అక్కడ వెళ్ళి మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళారు, కానీ అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు, ప్రశాంతంగా లేరు, సంతోషంగా లేరు. సంతోషం మీ దగ్గర ఉందని తెలుసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళు ఏదో ఆశించి ఏదో చేద్దాం అని చెప్పి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని ఇది చేసి వెళ్ళిపోయారు. కానీ దానివల్ల అక్కడ వాళ్ళు హ్యాపీగా లేరు, అది వాళ్ళకి అర్థమవుతుంది. సో హ్యాపీనెస్ మీ దగ్గర ఉందని వాళ్ళకి అర్థమైపోయింది. ఎందుకంటే ఫిజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా హ్యాపీ, మీరు మీ దగ్గర ఉంటే హ్యాపీనెస్ అనేది వాళ్ళకి వస్తుంది, కంఫర్ట్గా ఉంటారు. సో అందుకే మీ దగ్గరికి మళ్ళీ వాళ్ళు రావాలని చూస్తున్నారండి. ఖచ్చితంగా రీకనెక్ట్ అవ్వాలని ఉంది కొంతమందికి. సో చాలా మందికి కూడా ఉంది, ఎందుకంటే రావాలైతే అనుకుంటున్నారు మీ పర్సన్. మళ్ళీ రీయూనియన్ చేయాలి, మళ్ళీ మీ దగ్గరికి రావాలని అయితే మీ పర్సన్కి ఉంది. మీరేమనుకుంటున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. సో ఈ పర్సన్కి కొంతమందికి కోపం కూడా వస్తుందండి. మీ పర్సన్కి ఏంటంటే ఒక్కోసారి మీరు కోపంతో మీ పర్సన్ ఏదైనా అనుండొచ్చు, లేదా మీ పర్సన్ కోపంతో మిమ్మల్ని ఏదైనా అనుండొచ్చు. ఒకరికొకరికి కొంచెం కోపంగా మాటలైతే అనుకొని ఉండి ఉండొచ్చు.
సో ఈ పర్సన్ మీ మీరు అనుకుంటున్నారు మీ పర్ మీరు అయితే మీ పర్సన్కి చాలా కమిటెడ్ అండి, కమిటెడ్ అయిపోయారు. ఈ పర్సనే మీరు మీ పర్సన్ గురించి ఏమనుకుంటున్నారంటే ఈ పర్సనే నాకు లైఫ్, ఈ పర్సన్ లేకపోతే నేను లేను, ఈ పర్సన్ ఉంటేనే నేను. ఈ మీ పర్సన్ని మీరు ప్రాణంగా ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ ఏంటంటే మీ పర్సన్కి హ్యాపీనెస్ మీ దగ్గర ఉంది, మీకు మాత్రం ప్రాణమే మీ పర్సన్. అంత ప్రాణంగా అంటే ఈ పర్సన్కి పూర్తిగా మీరు కమిట్మెంట్ ఇచ్చేసుకున్నారండి. కానీ ఈ పర్సన్ని మీరు చాలా ఇష్టపడ్డారు, చాలా ఎడిక్ట్ అయిపోయారు. బట్ ఇప్పుడు మీకు అనిపిస్తుంది ఏంటంటే ఇంత ప్రేమించి, ఇంత మనీ ఇచ్చి, కేర్ ఇచ్చి, ప్రేమ ఇచ్చి, ఇంత చేసి యూజ్ ఏంటి? ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు, యూజ్ ఏంటి? నా ప్రేమని గుర్తించట్లేదు, ఇలా ఎందుకు చేస్తున్నారని ఒక్కోసారి ఏంటంటే ఆ వ్యక్తి మీద మీకు ప్రేమ ఉన్నా కూడా అసలు మూవ్ ఆన్ అయిపోతే బెటర్ ఏమో, అసలు ఈ వ్యక్తిని వదిలించుకుంటే బెటర్ ఏమో, నేను నేను ప్రశాంతంగా ఉంటే బెటర్ ఏమో, నాకు ఇవన్నీ ఎందుకు ఇలా అని ఒక్కోసారి మీకు చిరాకేసి అనిపిస్తుంది. ఎందుకంటే బేసిక్గా ఈ పర్సన్కి మీరు పూర్తిగా కమిటెడ్ అయిపోయారు. ఈ పర్సన్ ఎన్ని చేసినా క్షమించుకుంటూ వచ్చినట్టున్నారు. ఇప్పుడిప్పుడే మీకు అనిపిస్తుంది నేను ఏమైనా రాంగ్ స్టెప్ తీసుకున్నాను, ఏమైనా రాంగ్ పర్సన్ని నేను ఇష్టపడ్డానా, ఎందుకు ఈ పర్సన్ ఇలా చేస్తున్నారు అని మిమ్మల్ని మీరు కూడా అనుకుంటున్నారు. ఇష్టమున్నా సరే కొంతమంది వెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారు. బట్ వెళ్ళాలా వద్దా, ఎందుకంటే మూవ్ ఆన్ అవ్వడం మీ వల్ల కావట్లేదు. బట్ ఏదో రకంగా ఇది హ్యాండిల్ చేయాలని మళ్ళీ మళ్ళీ అనుకుంటున్నారు. ఎందుకంటే ఉండాలా మూవ్ ఆన్ అయిపోవాలా అనిపిస్తుంది, బట్ ఎందుకంటే మళ్ళీ అవ్వలేకపోతున్నారు. ఈ పర్సన్ మీద ఏంటంటే మళ్ళీ ప్రేమ అనేది వచ్చేస్తుంది. ఆ క్షణంలో మూవ్ ఆన్ అయిపోవాలని కోపంతో ఆ బాధతో అనుకుంటారు. బట్ మళ్ళీ ఏంటంటే ఈ పర్సన్ మీద మళ్ళీ ప్రేమ వచ్చేస్తుంది. ఇది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండొచ్చు కొంతమందికి అయితే. సో ఫిజికల్గా కూడా ఈ పర్సన్తో మీరు బాగా కనెక్ట్ అయిపోయారు. ఏంటంటే అన్నిటికీ ఓర్చుకుంటూ, అన్నిటికీ ఓకే చెప్పుకుంటూ ఈ పర్సన్ ఈ కొంతమందికి ఏంటంటే ఏజ్లో మీకంటే కూడా మీ పర్సన్ చిన్న. ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్. బేసిక్గా ఎవరైనా సరే మీ పర్సన్లో కొంతమందికి మెచ్యూరిటీ అనేది లేదండి మీ పర్సన్లో కొంతమందికి, ఓకేనా, కనిపిస్తుంది ఇక్కడ. సో ఈ పర్సన్ మీరైతే మీ పర్సన్ వస్తే లవ్ you, miss you అని చెప్పాలనుకుంటున్నారు. కొంతమందికి చెప్పాను కదా వెళ్ళాలి, మూవ్ ఆన్ అవ్వాలి ఆ క్షణానికి అనుకుంటున్నారు, బట్ అవ్వలేకపోతున్నారు. ఎందుకు అవ్వలేకపోతున్నారంటే ఆల్రెడీ మీరు ఈ పర్సనే ప్రపంచం అని, ఈ పర్సనే ప్రాణం అని అనుకున్నారు కాబట్టి మళ్ళీ ఈ పర్సన్ ఒకవేళ మూవ్ ఆన్ అయిపోవాలని అనుకున్నా కానీ అది అవ్వక మళ్ళీ ఈ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. మళ్ళీ ఈ పర్సన్ రావాలనుకుంటున్నారు, చాలా ప్రేమతో ఎదురు చూస్తున్నారు. చూడండి, చాలా అంటే చాలా ప్రేమతో ఎదురు చూస్తున్నారు. అంటే మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీరు మనీ కూడా హెల్ప్ చేశారు కనిపిస్తుంది. మళ్ళీ వచ్చినా కూడా ఈ పర్సన్కి మీరు ఇవ్వడానికి కానీ చూసుకోవటానికి కానీ రెడీగానే ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే చాలా ఈగో యాటిట్యూడ్ మీకు చూపించినట్టున్నారు. బట్ అయినా కూడా మీరు ఏంటంటే అన్ని సహిస్తూ వచ్చినట్టు కనిపిస్తుంది.
మీ పర్సన్ మీద మీకు కూడా చాలా ప్యాషన్. కొంతమంది పర్సన్స్ మీకు ఇచ్చినట్టున్నారు, కొంతమంది మీరు మీ పర్సన్కి ఇచ్చినట్టున్నారు. ఒకరికొకరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అయినా అయి ఉండాలి మనీ పరంగా. సో ఇక్కడ ప్యాషన్ కనిపిస్తుంది, ప్రేమ కనిపిస్తుంది, చాలా ఇష్టం కనిపిస్తుంది. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, డై సెకండ్ మ్యారేజ్, ఆల్రెడీ divorce అయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు, డైవర్స్ అడుగుతున్న వాళ్ళు, మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మిమ్మల్ని డైవర్స్ డిమాండ్ చేస్తున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. పోలీస్ కేసులు, గొడవలు, కోర్టు, మనీ గురించి కేసులు పెట్టుకోవడం, మనీ గురించి కానీ మీ మీ మధ్య జరిగిన గొడవల గురించి కానీ ఇవి కూడా జరుగుతున్నాయి. అంటే మీకు ఏదో న్యాయం జరగాలి, సంథింగ్ న్యాయం జరగాలని మీ పర్సన్ నుంచి మీరు కోరుకుంటున్నారంటే అది మీ పర్సన్ రావటమైనా అయి ఉండాలి, మీ పర్సన్ ఏదైనా ఇవ్వటమైనా అయి ఉండాలి. ఇక్కడ ఏంటంటే ఒకవేళ మ్యారేజ్ కాని వాళ్ళైతే ఫిజికల్గా కనెక్షన్ అయిన తర్వాత మ్యారేజ్ చేసుకుని అంటే మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీ పర్సన్ మీకు డబ్బు ఇవ్వాలి. ఇలాంటివి కొన్ని కొన్ని ఏదైనా మనీ గురించి కేసులు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి, డైవర్స్ కేసులు కానీ ఇలా కనపడుతున్నాయి. అండ్ హ్యాపీనెస్ మీ పర్సన్ అని మళ్ళీ భావిస్తూ అనుకుంటున్నారు. ఎన్ని గొడవలు జరిగినా ఎన్ని ఉన్నా మీ పర్సనే మీకు కావాలండి. ఇక టోటల్ రీడింగ్ ప్రకారం కూడా అదే అనిపిస్తుంది నాకు. క్వీన్ ఆఫ్ కప్స్ మళ్ళీ అదే వచ్చింది. సో ఇక్కడ ఎన్నైనా చేయనివ్వండి, మీ పర్సన్ ఎంత దూరమైనా అయి ఉండండి, ఏదైనా అవ్వనివ్వండి. సో ఏది జరిగినా సరే ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి, మీ పర్సన్తో మళ్ళీ మీకు రీయూనియన్ అవ్వాలని అయితే మీకుంది. సో ఇక్కడ మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారు కాబట్టి don't worry. ఎందుకంటే మీరు ఎలా మీ పర్సన్ కావాలనుకుంటున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని అలాగే కావాలనుకున్నారు. కొంతమంది ఇక్కడ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అయ్యి ఉండొచ్చు, ఎప్పటి నుంచో మీ మీకు మీ మీ పర్సన్కి కొంతమందికి చాలా ఇయర్స్ నుంచి కూడా పరిచయం ఉంది, అండ్ కొంతమందికి రీసెంట్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారో లేదో చూద్దాం. యాక్షన్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి. ఇంకోసారి కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్తో రీయూనియన్ చేస్తారా? మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉందా? రీయూనియన్ ఉంది, ప్యాషన్ ఉంది. స్టక్ అయిపోయిన రిలేషన్, సో స్టక్ అయిపోయింది మీ రిలేషన్ కొన్ని డేస్ నుంచి, కొన్ని మంత్స్ నుంచి, కొన్ని ఒక ఇయర్, కొన్ని మంత్స్, కొన్ని వీక్స్, కొన్ని డేస్ నుంచి స్టక్ అయిపోయింది ఒక ఫీమేల్ వల్ల. కొంతమందికి అయితే ఫీమేల్ వల్ల, మీ పర్సన్ వల్ల మదర్ కానీ వైఫ్ కానీ, లేకపోతే మీరే మీ పర్సన్ని గొడవ పడి ఇట్లా ఏదైనా మాటలని చేసి చేయటం వల్ల. బట్ చివరికి ఏం జరుగుతుంది రిలేషన్లో అంటే, ఏదైతే స్టక్ అయిపోయిందో, ఎవరి కంట్రోల్ అయితే మీ పర్సన్ ఉన్నారో, లేదా మీరే తిట్టుకున్నారో, సో ఏదేమైనా సరే కొంత బ్రేక్ తర్వాత మళ్ళీ ఈ రిలేషన్ని ఎందుకు ముందుకు తీ ముందుకు తీసుకెళ్ళాలి అని చెప్పి మళ్ళీ డిసైడ్ అవుతారనమాట. ఎందుకంటే చాలా బ్రేక్ అనేది వచ్చింది మీ ఇద్దరి మధ్య, కొంత గ్యాప్ అనేది వచ్చింది. ఆ గ్యాప్ తర్వాత ఏమనుకుంటారంటే మళ్ళీ కలవాలి, మళ్ళీ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటారు. సో ఎందుకు అనుకుంటున్నారు? ఈ రిలేషన్ని మీరు మర్చిపోలేకపోతున్నారు. సో బాగా ముడిపడి ఉంది రిలేషన్ మీకు. సో అందుకని మళ్ళీ ఒక డిసిషన్ అనేది తీసుకుంటారు. ఆ డిసిషన్ ఏంటంటే ఎవరు ఎన్ని చెప్పినా, మీ మనసు ఏది చెప్పినా చివరికి ఈ రిలేషన్ని సక్సెస్ చేస్తారు. ఓకేనా? ధైర్యం తెచ్చుకుంటారు, ఈ రిలేషన్ కోసం కొంత ఫైట్ అనేది చేస్తారు. ఖచ్చితంగా మీ రిలేషన్ని మీరు నిలబెట్టుకుంటారు. ఖచ్చితంగా రీయూనియన్ కనిపిస్తుంది. ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి, ఎవరు అడ్డమైనా పెట్టనివ్వండి, మీ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది. ఓకేనా? డెఫినెట్గా రీయూనియన్ ఉంది. సో సో కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఇలా రిలేషన్స్ గురించి ఏదైనా సఫర్ అవుతుంటే వాళ్ళకు కూడా మన వీడియో అనేది షేర్ చేయండి. ఓకేనా? ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనిపిస్తే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.